తన్నేది కానీ పొడిచేది కానీ. మూడు అంతస్తుల మీదకి మిద్ది మీదకి తీసుకుపోయినా కానీ సరళ ఇంట్లో పోయి వస్తుంది.
మూడు అంతస్తుల మిద్ది పైకి కూడా వెళ్తుందా?
వెళ్తది, తిరుక్కొని చక్కగా ఇంటికి వస్తుంది.
ఇంట్లో కూడా ఉంది, బాగా పోతుంటుందా?
ఇంట్లోకి బాగా పోద్ది. వారం వారం మేము ఇంట్లో తిప్పుకుంటాం. శుక్రవారం సోమవారం ఇంట్లోకి వస్తుంది, ఏమైనా పెట్టుకుంటాము, బయటకు వస్తా ఉంటది.
అదండి విషయం. ఆవు అయితే పొడిచేది కాదు, తన్నేది కాదు.
చాలా చాలా.
పాలు ఎన్ని ఇస్తుందమ్మా?
పాలు ఒక రొమ్ము వచ్చేసి 1 లీటర్ పాలు ఇస్తుంది.
4 లీటర్ పాలు ఇస్తుందా?
4 లీటర్ జక్కి ఎక్కువే ఇస్తుంది ఇప్పుడు. ఇంకా తొలి ఇతకే ఇస్తానింది, మేము కొద్దిగా తీసుకుంటాము. ఒక 2 లీటర్ల పాలు పెట్టుకుంటాము, కొంతమంతా దూడకి ఇస్తాను. ఎవరన్నా అడిగిన వాళ్ళకి ఇస్తాను. సోమవారం సోమవారం శివాలయకి ఇచ్చాము, ఫ్రీగానే దేవునికి ఇస్తాము. మాకేమో గోగు వచ్చిన మా ఇంటికి బాగానే కూడింది.
పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. ఈ రోజు వచ్చేసి మా ఆవు డెలివరీ అయింది. డెలివరీ టైంలో మాత్రం చాలా కష్టపడ్డది. ఇది రెండో ప్రసవం, ఇది ఇప్పుడు రెండోసారి ఈనింది. అయితే మా ఇంటికి ఫస్ట్ సారి కూడా మహాలక్ష్మి పుట్టింది, అది కూడా పేదోడ పుట్టిందండి. ఇప్పుడు కూడా పేదోడ పుట్టింది. మేము కోడదోడ పుడుతుంది అనుకున్నాం, కానీ పేదోడ పుట్టింది. అది కూడా మాకు అదృష్టమే. మహాలక్ష్మి పుట్టింది అనుకుంటున్నాం. ఆవు ప్రసవించే టైంలో మాత్రం చాలా కష్టపడింది. అది పూర్తి వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. దూడ కూడా చూడండి, చాలా హెల్తీగా ఉంది, ఇప్పుడే పుట్టింది. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉండి మాకు కావాలి, మేము బాగా మేపుకుంటాము, మాకు ఆవులంటే ఇష్టం, ప్రేమ ఉంది అనుకున్న వారు ఎవరైనా మాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కావాలని. మేమైతే ఇచ్చేదానికి రెడీగా ఉన్నాం. ఎందుకంటే మా అమ్మ ఆరోగ్య నిమిత్తం బాగలేక మేమైతే ఇవ్వాలనుకుంటున్నాం. ఎవరైనా సరే ఉండి మేము మేపుకుంటాం, మంచిగా సాగుకుంటాం అనుకున్న వాళ్ళు ఉంటే చెప్పండి, మేమైతే ఇస్తాం. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. వీడియో మాత్రం చాలా బాగుంటుంది. ఆవు మాత్రం చాలా మంచి ఆవు. చూడండి, ఎంత దగ్గర కూర్చున్నా కూడా ఎంత బాగుందో. చాలా మంచి ఆవు. పాలకు కూడా మంచి పాలు ఇస్తుందండి. ఒక్కో రొమ్ముకు ఒక్కో లీటర్ పాలు ఉంటాయి. రోజుకు వచ్చేసి 4 లీటర్ల వరకు పాలు వస్తాయి. అయితే మేమైతే 2 లీటర్ల వరకే తీసుకుంటాం, మిగతాదన్ని కూడా దూడకే వదిలేసేవారు. అది ఫస్ట్ దూడ, అది చూడండి అక్కడ. అక్కడ మీరు చూసినది తొలి దూడ వచ్చేసి 18 నెలలేనండి. 18 నెలల తర్వాత మళ్ళీ డెలివరీ అయింది మళ్ళీ ఈ ఆవు. చూడండి, పేదూడ పుట్టింది, మంచిగా ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే దీని రేటు వివరాలు కూడా కింద టైటిల్లో ఇస్తాను. పూర్తి వివరాలు లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేస్తాం. ఆవు మాత్రం ప్రసవ టైంలో చాలా ఇబ్బంది పడిందండి, చాలా కష్టపడ్డది. రెండో అయితేనా సరే చాలా నొప్పులకు పెయిన్ ఎక్కువగా వస్తున్నాయి. చాలాసేపు నుంచి కాళ్ళు అలా బయటికి వస్తున్నాయి, లోపలికి పోతున్నాయి. చాలా కష్టపడ్డది. మేమైతే ఆ బాధను చూసుకోలేకపోయాం. అందుకే కింద ఎక్కడ డెలివరీ అవుతుందో అని తొందరగా కింద మ్యాట్లు అందేసినాం. అలాగే కింద ఉన్నటువంటి చెత్త చెదరం అంతా క్లీన్ చేయడం జరిగింది. ఆవు మాత్రం చాలా మంచి ఆవు అండి. దీని పేరు కామాక్షి అని పెట్టుకున్నాం. ఈ పేరు గోమాత. చాలా ఇష్టం మాకు. పాలు కూడా మంచిగా ఇస్తుంది. ప్రతి సోమవారం మేము శివాలయంలో అర్చన కూడా ఇచ్చేవారు ఫ్రీగానే.
అలాగే 2 లీటర్లు మా ఇంట్లో తీసుకుని మిగతా అన్ని కూడా దూడకే వదిలేము. 4 లీటర్ల వరకు పాలిస్తుందండి. ఈ ఆవును అమ్మాలా అనే పదమే మాకు నచ్చడం లేదు. ఎందుకంటే మేము అంత చక్కగా సాదుకున్నాం, చాలా ఇష్టం. కానీ గోమాత కంటే మన జన్మనిచ్చినటువంటి మన తల్లి కూడా మనకు గొప్పే కదండి. ఆమె ఆరోగ్యం చూసుకొని మేమైతే ఇది అమ్మాలనుకుంటున్నాం. ఊరికైనా ఇస్తాం కానీ సరిగ్గా చూసుకోరు. ఎందుకంటే ఫ్రీగా వచ్చిందని సరిగ్గా చూసుకోరు. ఏదో ఎంతో కొంత అమౌంట్ అయితే కొంచెం వాళ్ళకి జాగ్రత్తగా ఉంటుంది. ఎవరైనా సరే దేవాలయాల్లో ఉంటే మాత్రం చెప్పండి, దేవాలయానికి అయితే ఇస్తాం. మంచిగా సాదుకునే వాళ్ళు ఉంటే ఇచ్చేస్తామండి. ఎందుకంటే ఆవు చాలా మంచిది. కామాక్షి ఆమె పేరు. ఎంతసేపటికి రాకపోయేసరికి మేమైతే ఒక ప్రయత్నం అయితే చేస్తున్నాం, బయటికి లాగాలని అనుకుంటున్నాం. కానీ తల బయటికి రాలేదు. తల బయటకు వచ్చేస్తే లాగే ప్రయత్నం అయితే చేస్తాను. చాలా మంచిది. నేను పక్కనుంటే చాలండి, దానికి చాలా ధైర్యంగా ఉంటుంది. అంత ఇష్టంగా సాదుకున్నా. చూడండి, తల అయితే బయటకు వస్తుంది. ఇప్పుడు నేను చాలా ఇబ్బంది పడుతుంది కాబట్టి చేయబట్టి లాగేస్తాను. అలా పడుకుంటే మాత్రం ఆవు చాలా ఈజీగా డెలివరీ అవుతుంది. ఎప్పుడైనా సరే నిలబడకుండే కంటే కూడా పడుకుంటే తొందరగా డెలివరీ అయ్యేదానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఎందుకంటే అది కొంచెం ఫ్రీగా ఓపెన్ అవుతుంది. చూడు, తలకాయ బయటకు వచ్చేసింది. ఆ తల దగ్గర ఉండేదంతా కూడా క్లీన్ చేస్తా లాగేసి.
గొడవ పడడం చాలా మంది చేస్తారు.
చాలా మంచిది.
రీజన్ ఉంటే గొడవ పడతారు. మన యజమాని అంటే మన పెద్ద జడ్జి, మన దేవుడు.
దేవుడు అంటున్నారు కదా, శివుడి మీద నీళ్ళు పోస్తున్నాడు అనుకుని పోసేయండి. నేను కంటెస్టెంట్ అయి ఉంటే నేను
చూడండి ఎంత బాగుందో. డెలివరీ టైంలో మాత్రం ఆవు మాత్రం చాలా ఇబ్బంది పడ్డది.
లెస్.
అయినా సరే చాలా హెల్తీగా బేబీ అయితే బయటకు వచ్చింది. అది పేగు ఉంటుంది కదా, దాన్ని సైడ్ చేసాం. వెరీ గుడ్, సూపర్గా డెలివరీ అయింది. మా ఆవు డెలివరీ అవుతుంటే చాలామంది చూడడానికి వచ్చారు, వాళ్ళందరినీ వీడియో తీయలేదు. ఈ ఆవు అంటే మా ఈదులో ఉన్న వారికి అందరికి కూడా చాలా ఇష్టం. మాకు అమ్మడానికి మెయిన్ కారణం ఏంటంటే మా అమ్మ ఆరోగ్యం సరిగ్గా లేదు. దానికి తోడు మాకు గడ్డి వచ్చేసి ఇక్కడి నుంచి 15 కిలోమీటర్ల దూరం వెళ్ళాలండి. మా ఉండేది టౌన్లో ఉన్నాం, పల్లెల్లోకి వెళ్ళి తీసుకురావాలా. కాబట్టి కొంచెం వెహికల్లో స్కూటర్లో వెళ్ళి తీసుకురావాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. అందులో అమ్మ ఆరోగ్యం కూడా సరిలేదు. ఆడికి 2 సార్లు బైక్లోంచి కింద కూడా పడ్డది గడ్డి తెచ్చేటప్పుడు. కాబట్టి అమ్మ ప్రేమ కూడా ఇష్టం, అమ్మను కోల్పోవడం నాకు కాబట్టి ఆమెను కూడా చూసుకోవాలి కదా. ఆమె మనం గోమాత అంటే ఇష్టమే కాదనడం లేదు, కానీ తల్లిని కూడా బాగా చూసుకోవాలి కదా. తల్లి బాగుంటేనే కదా ఏదైనా. కాబట్టి అందుకోసమే నేనైతే ఆవునైతే ఇస్తున్నా అని చెప్తున్నా. చూడండి, మంచి దూడ పుట్టింది, మంచిగా ఉంది.
మంచి ఫీమేల్ కాఫు, మహాలక్ష్మి, కన్ను కానీ మెడ కానీ చాలా చక్కగా ఉంది. మంచి దూడండి. ఒంగోలు జాతి ఆవు, ఒంగోలు జాతి కోడ పేయి దూడ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద కాంటాక్ట్ అవ్వండి మా నెంబర్కి, మీకు పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాం. ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదండి. మాది వచ్చేసి ఆంధ్రప్రదేశ్, కడప జిల్లా బద్వేల్, రాయలసీమ అండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదు. మీకు లాస్ట్ వరకు చూడండి, వీడియో గురించి మొత్తం చెప్తాను. మా అమ్మగారి మాటలు కూడా మీకు వినిపిస్తాను చూడండి కావాలంటే. మొత్తం తుడిచి చూస్తున్నా చూడండి, ఎంత చక్కగా ఉందో. కళ్ళు కానీ దూడ కానీ చాలా బాగుంది, చాలా మంచిగా ఉంది. మంచి పాలకు కూడా బాగుంటుంది, అలాగే మేపుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఏమన్నది కాళ్ళ సందులోంచి చిన్నపిల్లలంతా దాని కింద దూరేసిపోతూ ఉంటారు అటు ఇటు. అంత మంచి ఆవు. ఏమే కానీ ఎవరినే కానీ తనడం కానీ పొడవడం కానీ అటువంటిది ఏమి ఉండదండి. మోపురం కానీ కిందంతా చాలా బాగుంటుంది ఆవు. మీకు చూపిస్తాను చూడండి. చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ చాలా ఇష్టంగా ఉంటుంది ఇది. చూడండి, ఆవు అయితే మొత్తం నాక్కుంటుంది. చాలా మంచి ఆవు, చాలా బాగుంది. అక్కడి నుంచి బయటకి అయితే తీసుకురావడం జరిగిందండి.
ఇప్పుడు అలా అయితే వీడియో
తీసుకొచ్చిన తర్వాత మొత్తం తన నాలుగుతో నాకేసింది, మొత్తం నీట్గా చేసింది శుభ్రంగా. దూడ చూడండి ఎంత చక్కగా ఉందో, దాని చెవులు కానీ కళ్ళు కానీ. దుర్గా అని పెట్టామండి పేరు. ఈమె పేరు కామాక్షి, ఆమె పేరు దుర్గా, ఇంకొక ఆమె పేరు వచ్చేసి గౌరీ. మొత్తం మూడు ఉన్నాయి మన ఇంట్లో. ఆ చిన్నది ఉండించుకుంటాం. ఇది ఎవరికైనా కావాలంటే ఇచ్చేస్తాం. చూడండి ఎంత బాగున్నాయో. పాలు కూడా పొదుగు కూడా చూపిస్తాను, మంచి పాలు పడతాయి. ఉదయం 4 సాయంత్రం 4 ఇచ్చే కెపాసిటీ అయితే దీనికి ఉంది. పొదుగు కూడా చాలా బాగుంది. ఫస్ట్ ఈతలో 4-4 ఇచ్చిందండి ఇది. ఈవిడే మా అమ్మగారు. చూడండి ఆవు చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా ఉందో చూడండి. దూడ కూడా మంచి దూడ పుట్టింది. ఎవరు మేపుకున్నా సరే చాలా బాగుంటుంది. అలాగే డెలివరీ అయిన తర్వాత మేత వేయాలా.
ఎప్పుడైనా సరే ఆవు అయినా సరే గేదె అయినా సరే డెలివరీ అయిన గంటలోపు బెల్లము తౌడు ఈ మాదిరి పెట్టామంటే వాటికి పెయిన్స్ అనేది కొంచెం తక్కువగా ఉంటాయి. అలాగే మాయ వేయడానికి కొంచెం తొందరగా అవుతుంది. చూడండి, బెల్లం చాలా హెల్తీగా ఉంటుంది. బెల్లం వేయడం వల్ల ఆవుకు చాలా ఉపయోగకరాలు ఉన్నాయి. ఆవుకి ఇప్పుడు పెడుతున్నాం, గంటలోపే పెట్టాలండి ఇది. ఒక కాలు కేజీ అలా పెడితే సరిపోతుంది. అలా 2-3 రోజులు అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలి మనం.
మంచిగా పుట్టిందండి, వినాయక చవితి రోజు పుట్టింది, చాలా హ్యాపీగా ఉంది. ఆవు దూడ పుట్టింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, మేము అయితే ఇస్తాం. మా అమ్మకు ఆరోగ్యం బాగాలేక అమ్ముతున్నామండి, అంతే తప్ప వేరే అమ్మాలనేం కాదు. చాలా ఇష్టం మాకు ఇదంటే. కామాక్షి ఇక్కడ మాకు టౌన్లో ఉండే, మేము ఉండేది.
మైక్ లేదు, చెప్పు ఇంకా.
టౌన్లో ఉండేది. ఇక్కడ నుంచి మేతకు పోవాలంటే దగ్గర దగ్గర 15 కిలోమీటర్లు వెహికల్లో, బైక్లో వెళ్ళి తీసుకురావాలి. దాంతో మా అమ్మ చాలా ఇబ్బంది పడుతుంది. అందులో ఆరోగ్యం కూడా సరిలేదు కాబట్టి అమ్ముతున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి, మాట్లాడుకుందాం. ఇవ్వగరా.
నేను దండగాసి వస్తాను చలి. ఆ కుక్క అట్లా విషయం తెలుసులే.
ఏం కాదులే. అడుగు చెప్పు, అడుగు చెప్పు. నా పేరు గంగ. అమ్మ, నీ పేరేం పేరమ్మా?
నా పేరు గంగమ్మ.
ఆవును మీరు ఎన్ని రోజుల నుంచి మేపుకుంటున్నారు?
మేము చిన్న దున్న నుంచి పట్టుకొచ్చుకొని సాక్కుంటాము.
ఇప్పుడు మీరు ఆరోగ్యం బాగాలేదు మీకు?
బాగాలేదు.
ఆవులు అమ్ముతున్నారా?
ఆ, అమ్ముతాము.
ఏమేనండి, మా అమ్మ ఆరోగ్యం బాగాలేక అమ్ముతున్నారు. వయసు అయిపోయింది, అందులో గడ్డి తెచ్చుకోలేకుంది, అందులో 20 కిలోమీటర్ దూరం వెళ్ళి, 15 కిలోమీటర్ దూరం వెళ్ళి తెచ్చుకోవాలి, దానివల్ల అమ్ముతున్నారు.
బాగుంటే అనుభవం కాదు. మా దూడ బాగా మంచి దూడ. మా గోగు మా ఇంటికి వచ్చిన నుంచి మాకు బాగా కూడింది మాకు.
బాగా కలిసి వచ్చిందా?
కలిసి వచ్చింది. మా గోమాత మాకు బాగా ఇంట్లోకి ఏమొచ్చినా మేము ఏం చేసి పెట్టుకున్నా ముందు ఇంకా పెట్టుకుంటాము, తర్వాత మేము తింటాము.
అదండి విషయం. గోమాత అయితే మంచి గోమాత. ఏం తన్నడం కానీ పొడచడం కానీ అలా ఏమైనా ఉందా?
ఏం లేదు, ఏం లేదు. తన్నేది కానీ పొడిచేది కానీ, మూడు అంతస్తుల మీదకి మిద్ది మీదకి తీసుకుపోయినా కానీ సరళ ఇంట్లో పోయి వస్తుంది.
మూడు అంతస్తుల మిద్ది పైకి కూడా వెళ్తుందా?
వెళ్తది. తిరుక్కొని చక్కగా ఇంటికి వస్తుంది.
ఇంట్లో కూడా ఉంది, బాగా పోతుంటుందా?
ఇంట్లోకి బాగా పోద్ది. వారం వారం మేము ఇంట్లో తిప్పుకుంటాం. శుక్రవారం సోమవారం ఇంట్లోకి వస్తుంది, ఏమైనా పెట్టుకుంటాము, బయటకు వస్తా ఉంటది.
అదండి విషయం. ఆవు అయితే పొడిచేది కాదు, తన్నేది కాదు. పాలు ఎన్ని ఇస్తుందమ్మా?
పాలు ఒక రొమ్ము వచ్చేసి 1 లీటర్ పాలు ఇస్తుంది.
4 లీటర్ పాలు ఇస్తుందా?
4 లీటర్ ఎక్కువే ఇస్తుంది ఇప్పుడు ఇంకా. తొలి ఈతకే ఇస్తానింది, మేము కొద్దిగా తీసుకుంటాము. ఒక 2 లీటర్ల పాలు పిండుకుంటాము, కొంతమంది దూడకి ఇస్తాను. ఎవరన్నా అడిగిన వాళ్ళకి ఇస్తాను. సోమవారం సోమవారం శివాలయకి ఇస్తాము. ఫ్రీగానే దేవునికి ఇస్తాము. మాకేమో గోగు వచ్చిన నుంచి మా ఇంటికి బాగానే కూడింది. ఈమె వచ్చి నచ్చిన ఇప్పుడు ఏమంటే మేపుకోలేక అమ్మాల్సి వస్తుంది.
అదండి విషయం. ఎవరికైనా కావాలంటే చెప్పండి. వర్షం అయితే పడుతుంది, దూడని ఇంట్లోకి తీసుకెళ్తున్నాం. అది మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేలు అండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఉండదు. మీరు దగ్గరకు వచ్చి మాట్లాడుకుంటే రేట్ అయితే తగ్గిస్తాం. కింద టైటిల్ మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. Please subscribe.